హలో అండి, దానికి కావాల్సింది ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి, ఉప్పు, గోంగూర. ఇవన్నీ ఇందులో వేస్తున్నానండి. ఈ ఘాటు రాకుండా ఉప్పు కూడా వేస్తున్నాను. చిన్న మంట మీద వేయించుకోవాలండి, మాడిపోకుండా. ఇప్పుడు ఫ్రై అయిపోయిందండి. ఇవి ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. ఇదే బాండిల్లో కొద్దిగా నూనె వేసుకోవాలి. ఇప్పుడు గోంగూర ఫ్రై చేసుకోవాలి. శుభ్రంగా కడిగి వడకట్టి పెట్టిన గోంగూర అండి. ఇది ఫ్రై చేసుకోవాలి. ఇది సెకండ్లో ఉడికిపోతుంది. ఫ్రై అయిపోయిందండి. ఇంక స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లార్చుకొని వెల్లుల్లి, ఎండుమిర్చి ఇవన్నీ మిక్సీకి వేసుకొని ఇది చల్లారి పెట్టుకోవాలండి. ఇలా మిక్సీ వేసుకొని ఇందులో మళ్ళీ గోంగూర వేసుకోవాలండి. ఇప్పుడు గోంగూర చల్లారిందండి. ఇది కూడా ఇందులో వేసేసి ఒక్క టిప్పు అట్టు తిప్పాలి, ఎక్కువ మెత్తగా లేకుండా. ఈ విధంగా రుబ్బుకోవాలండి. ఇప్పుడు ఇది తిరగమాత వేసుకుందాం. నూనె కాగిందండి. ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర, 3 ఎండుమిర్చి, కొద్దిగా మినపప్పు, వెల్లుల్లి, ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా పసుపు. ఇప్పుడు పచ్చడి వేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఇంగువ. ఇంతేనండి గోంగూర పచ్చడి. నేను వేసిన మిరపకాయలు, ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయిందండి. ఇది అన్నంలోకి భలే టేస్ట్ ఉంటుందండి. మీరు ఇలాగే చేసి చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.